ఏలూరులోని 2వ డివిజన్లో గల రామానగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 5 డివిజన్లో క్లస్టర్ ఇంచార్జ్ అమరావతి అశోక్, 2వ డివిజన్ కార్పొరేటర్ జిన్నూరి నరసింహారావు ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాలు, షూస్, స్కూల్ బెల్ట్, యూనిఫామ్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. 2వ డివిజన్ ఇన్ఛార్జ్ నాగులపల్లి గంగాధర్రావు, 2వ డివిజన్ కో ఇన్ఛార్జ్ లంకలపల్లి సతీష్, 2వ డివిజన్ ప్రెసిడెంట్ శంకాబత్తుల నాగరాజు, 2వ డివిజన్ ప్రధాన కార్యదర్శి వెంపల అనిల్, డివిజన్ గౌరవ అధ్యక్షులు Mekala Seethaiah, ITDP incharge Sodarpalli Umamaheswararao, division joint secretary Inapagutti Narayanarao, school యాజమాన్యం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ గారైన శ్రీ గంగాధర్ గారు, కో ఇన్ఛార్జ్ అయిన స్థానిక పెద్దలు మరియు ప్రభుత్వం అనేక పథకాలను ఇస్తుంది. పేద విద్యార్థులకి మరి ఇలాగా సంక్షేమ పథకాలు ఇవ్వడానికి ఈ రూపాయి కూడా కార్పొరేట్ స్కూల్స్ చైతన్య, తర్వాత ఇంకోటి ప్రభుత్వంలో ఉన్న దీవెనలు మీకు ఉంటాయి. ఈ పుస్తకాలన్నీ
ఆ సెట్ అలా ఉంచండి అందరికీ.
ఈరోజు ఇక్కడ మా ఆశీనులైనటువంటి బాలబాలికలకు అందరికీ కూడా నా ఆశీర్వాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం వారు ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం వారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి ఒక్కరికి కూడా ప్రైవేటు స్కూళ్ళకి తీసుకోని విధంగా ఎటువంటి రుసుము ప్రైవేట్ స్కూల్ వాళ్ళలాగా వాళ్ళ దగ్గర వసూలు చేయకుండా ప్రభుత్వం వారే పిల్లలకి నెక్ టు టో టై దగ్గర నుంచి సాక్స్, షూస్, బెల్ట్, అన్ని బ్యాగ్స్, వాళ్ళ యొక్క బుక్స్ బ్యాగ్స్ మంచి క్వాలిటీతో ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం వారు. ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఏదో మంచి యూనిఫామ్ వెళ్తున్నారు ఆ ఫీలింగ్ ఏమి లేకుండా దానికంటే మంచి క్వాలిటీ బట్టలు ఉన్నాయి మీకు ఈ రోజు ఇచ్చిన ప్రభుత్వం. ఈ రోజు కూడా వేసుకుని వస్తే మీ స్కూల్కి గర్వకారణం, మీకు గర్వకారణం. సో మీరు అటువంటి ఏమి చక్కగా రేపు స్కూల్లో మీరు ఏదైతే ప్రభుత్వం వారు మీకు ఎటువంటి లోటు లేకుండా ఇచ్చారో మీరు ఆ ప్రైవేట్ స్కూల్స్ కి తీసుకోకుండా మీరు చదువులో ఉత్తీర్ణులు అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం తెలియజేసుకుంటూ, ఇదే స్కూల్లో చదువుకున్నాను, ఇదే స్కూల్లో మీ ఎదురు ఉంటున్నాను. నేను ఉంటుందంటే కొద్దిగా అందరిలో గౌరవంగా ఉండాలి కాబట్టి మీరు కూడా శ్రద్ధగా చదువుకొని, మన స్కూల్ థర్డ్ ప్లేస్ వచ్చిందన్నారు కాదు, ఫస్ట్ ప్లేస్ రావాలి. మన స్కూల్ని చూసుకుంటూ ఇంకోళ్ళు కూడా ఇదే స్కూల్లో జాయిన్ చేయాలి, స్ట్రెంత్ కూడా పెంచాలి. మీరు ఆ విధంగా పెరగాలని కోరుకున్నాం. హెచ్ఎం గారు గారిని మాటలు చక్కగా మీరు చక్కగా చదువుకొని భవిష్యత్తులో మంచి కలెక్టర్ స్థాయిలో ఇక్కడి నుంచి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం ఈ డివిజన్ నుంచి. ఓకే.
Thank you.
కార్యక్రమం నిజంగా పీటీఎంకి ముందు పండగ వాతావరణంతో చక్కగా అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ నేను మా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మాకు ఈ విధంగా మీరు అందరూ కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. వాతావరణం సరిగ్గా లేకపోవడం, ఒకేసారి అన్ని వస్తువులు రాకపోవడం, ఒక్కొక్కటి విడివిడిగా రావడం, వెంటనే ఇచ్చేయండి అనడం వలన కేవలం కాలాతీతమైంది తప్ప మిమ్మల్ని అందరినీ పిలిచి ఆ ప్లాన్లోనే మేము అందరం ఉన్నాము. మీరు వచ్చినందుకు మా అందరికీ సంతోషం. మీ అందరి దీవెనలు పిల్లలకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఈనాడు పాఠశాలలో 360 నుంచి 415కి పెరిగింది అంటే ప్రైవేట్ స్కూల్స్ నుంచి చాలా మంది పిల్లలు వచ్చారు అంటే వారు మా మీద ఉంచినటువంటి నమ్మకం మా ఉపాధ్యాయులందరి మీద. కాబట్టి మీ అందరి సహకారం మాకు ఉన్నట్టయితే ఇంకా ఇప్పటికే చాలా సహకరిస్తున్నారు. ప్రతి విషయంలోనూ కూడా మాకు మీ అందరి సహకారం ఎంతగానో ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాము. ఇక ముందు కూడా మీరు భవిష్యత్తులో ఇదే సహకారాన్ని అందిస్తూ ఉంటే మీ విద్యార్థులకు మరింత ఉన్నతమైనటువంటి విద్యను అందించగలమని చెప్పేసి నేను మా ఉపాధ్యాయులందరి తరపున మాటిస్తున్నాను సార్. Thank you.